హాయ్ అండి, చూడండి ఈరోజు సండే అండి, ఆదివారం ఉదయాన్నే చర్చికి వెళ్దామని బయలుదేరాం. చూసారా ఎంత పెద్ద వర్షం పడుతుందో. సడన్గా ఉన్నట్టుండి వాతావరణం ఈ విధంగా మారిపోయిందండి. పెద్ద పెద్ద ఉరుములు. అంటే టైము 8:30 అయిందండి. 7:30 వరకు అయితే ఏమి లేదు, బాగానే ఉంది వాతావరణం. ఇప్పుడైతే సడన్గా మారిపోయింది. చూసారా? చూడండి ఎంత పెద్ద వర్షం, పెద్ద గాలి, ఉరుములు, ఉరుములతో కూడిన వర్షం. నిన్నటి ఎండకి ఈ రోజు వాతావరణానికి చల్లగానైతే ఉంది కానీ భయంకరమైన ఉరుములు, పెద్ద పెద్ద గాలులు. చూసారా ఎంత పెద్ద వర్షం పడుతుందో విజయవాడలో అండి. ఈరోజు సండే, కరెక్ట్గా 8:30 అయింది టైం ఇప్పుడు అయితే. చాలా పెద్ద వర్షం అండి, ఈదురు గాలులు, వర్షం, కరెంటు కూడా పోయింది. చూసారా? చూసారా పెద్ద పెద్ద ఉరుములు. చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద వర్షము, చీకట్లు కమ్ముకొస్తున్నాయి బాగా. చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది ఈరోజు సడన్ గా. చూడండి బాగా పెద్ద వర్షం, చీకట్లు కమ్ముకొచ్చాయండి, పెద్ద పెద్ద వర్షం పడుతుంది.